శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మిధున రాశి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మిధున రాశి వారికి సంబంధించి మాస ఫలితాల విషయానికి వస్తే లగ్నంలో కుజుడు, అలాగే తొమ్మిదవ స్థానంలో శనిచంద్రుల యొక్క కలయిక, అలాగే మనకు ప్రత్యేకంగా దశమ స్థానానికి వస్తే వచ్చేసరికి శుక్రుడు రాహువుల కలయిక. శుక్రుడు రాహువు ఇద్దరు కూడా గురు శిష్యులు. కాకపోతే వారు ఉన్నటువంటి ఇంటికి సంబంధించి అంటే వీరు వెళ్ళి మీన మీనంలో ఉండడం వల్ల ఏంటంటే గురువుకు సంబంధించిన ఇంట్లో సంచారం చేయడం వల్ల అంత ఇబ్బందికరమైన వాతావరణమే అధికంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎవరైనా సరే మిధున రాశి వారికి సంబంధించిన విషయం అంటే భార్యాభర్తల మధ్యలో గొడవలు కానీ, వ్యాపారస్తుల మధ్యలో గొడవలు కానీ, విద్యార్థి దశలో ఉన్నవారు ఇంకొక విద్యార్థితోని పుల్లలు పెట్టి ఇబ్బంది పెట్టి గొడవలు పెట్టేవారు కానీ, ఇంకా గృహిణుల విషయంలో కూడా వెనకాల మాట్లాడుకునేవారు కానీ అధికంగా తయారవుతూ ఉంటారు. విద్యార్థులు చెప్పుడు మాటలు విని ఎవరినైనా సరే చెప్పిన వాంగ పలానా వాడికి అది బాగా కలిసి వచ్చింది, నేను కూడా అదే చదువు చదువుదాం అనుకుంటే చాలా తప్పు. అలాగే గృహిణుల విషయంలో కానీ చెప్పుడు మాటలు విని లేదా మీ వెనకాల ఎవరో మాట్లాడుకుంటున్నారని బాధపడి వ్యర్థం, అనవసరం. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వాటి గురించి అసలు పట్టించుకోకండి. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే కనుక మీరు చేస్తున్నటువంటి పనిలో ఎంతవరకు ఉత్తీర్ణత ఉందనేది మీకు బాగా తెలిసినప్పుడు ఇంకొక వ్యక్తి ఏమనుకున్నా మీకు అనవసరం. ఒకవేళ గొప్పగా అనుకున్నా, గొప్పగా అనుకోకున్నా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడినా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఏ ఇబ్బందులు లేవు. మీ అధికారులకు మీ గురించి బాగా తెలుసు, మీకు మీ అధికారి గురించి తెలిసినప్పుడు ఇంక ఇబ్బంది ఏంటి, ఎవడో విషయం మీకు అనవసరం. అలాగే ఎవరైతే వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ వ్యాపారస్తుల విషయానికి వస్తే కనుక ఈ రాశి వారు వ్యాపారస్తులు పార్ట్నర్స్తో అధికంగా చేస్తారు. మధ్యలో ఎవరో వచ్చి మీ ఇద్దరి మధ్యలో ఇబ్బంది పెడితే ఓపెన్గా ట్రాన్స్పరెన్సీ అనేది ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ పార్ట్నర్కి మీకు మధ్యలో ఎటువంటి గొడవలు చికాకులు లేకుండా ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా మీరిద్దరు కాసేపు మాట్లాడి ఎటువంటి ఇబ్బందులు లేవు. అసలు పార్ట్నర్షిప్ లేని వ్యాపారం చేస్తే ఇంకా మంచిది మిధున రాశి వాళ్ళు. ఒకవేళ పార్ట్నర్ ఉంటే మీ ఇంటి వాళ్ళే ఉంటే మంచిది తప్ప బయటి వాళ్ళతోని అంత శ్రేయస్కరం కాదు. ఇక సినీ రాజకీయ రంగాల వారికి విషయానికి వస్తే మన కింద పనిచేసే వాళ్ళు కొంతమంది ఉంటారు సినిమా రంగాల్లో. ఉదాహరణకు పిఏలు ఉంటారు, మేనేజర్లు ఉంటారు, పిఆర్ఓలు ఉంటారు. వారితో రిలేషన్షిప్ బాగుంటేనా బాగుంటుంది, లేకుంటే చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, అదొకటి. ఏవైనా సరే కోర్టు వ్యవహారాలు, కోర్టు కేసుల విషయాల్లో కొంతమంది తిరుగుతూ ఉన్నారు, వారికి సంబంధించి ఉపశమన కాలం అని చెప్పొచ్చు. కానీ ఏది మీరు నెగ్లెక్ట్ చేసినా, ఏ పేపర్ వద్దనుకున్నా, ఏ పేపర్ సబ్మిట్ చేయకున్నా ఒక్క పేపర్ వల్ల మీరు చాలా ఇబ్బందులు పడతారు. అలాగే ఎవరైతే వివాహం కోసం, సంతానం కోసం ఎదురు చూస్తున్నారో అర్ధనారీశ్వర స్వామి దేవాలయంలో వివాహం కోసం చూస్తున్న వాళ్ళు ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకోవడం మంచిది. అలాగే అర్ధనారీశ్వర స్తోత్రం ఉంటుంది, చదవడం మంచిది. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వీలైతే స్కాంద పురాణాన్ని వినండి. చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వారు కానీ, లేకుంటే చాలామంది యూట్యూబ్లలో మీకు స్కాంద పురాణము అని ఉంటుంది. అలా ఆ పురాణాన్ని వినడం వల్ల మంచి సుసంతానం కలిగేటువంటి అవకాశం ఉంది. ఇక వీరందరూ కూడా ఈ విభాగాల్లో ఉన్న వారందరూ ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అన్ని రాసుల వారికి కూడా, ముఖ్యంగా ఈ ఒక్క రాశికనే కాకుండా అన్ని రాసుల వారికి కూడా ప్రత్యేకంగా ఈ మాసంలో తీసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏమిటి అంటే, విద్యార్థులు, గృహిణులు, అలాగే వ్యాపారస్తులు, అలాగే ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ప్రత్యేకంగా మనం చెప్పుకోదగ్గటువంటి రెమెడీస్ కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఏమిటంటే ఎవరైనా సరే విద్యార్థుల విషయంలో వస్తే కనుక విద్యార్థులు దక్షిణామూర్తికి సంబంధించి మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది. ఆ మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. గృహిణులంతా కూడా వీలైనంత వరకు కూడా సంక్రాంతి సమయంలో మీరు ఎప్పుడైతే పొంగలి వండుతారు కదా, ఆ సమయంలో ఎలా అయితే మీరు నైవేద్యం వండి నివేదన చేస్తారో అలా ప్రతి వారము శుక్రవారం నాడు, వారంలో శుక్రవారం నాడు అమ్మవారికి పొంగలి అంటే తీపి పొంగలి నైవేద్యంగా పెట్టండి, చాలా మంచిది. అలాగే విశేషంగా ఎవరైనా సరే ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే, ఉద్యోగస్తుల విషయానికి వస్తే బాగా ఇబ్బందుల్లో ఉన్నాం మేము, మాకు చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపించేటువంటి అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏమిటంటే, కనకపుష్యరాగం అనే ఉంగరం ఉంటుంది. ఈ కనకపుష్యరాగం ఉంగరము మనకి పన్నెండు వందల రూపాయలు ఒక క్యారెట్ చొప్పున ప్రారంభమయ్యి ఐదు వేల వరకు కూడా ఉంటుంది. పన్నెండు వందల రూపాయల క్యారెట్ అనేటువంటిది సరిపోతుంది. అలా పన్నెండు వందల రూపాయల క్యారెట్ ఉంగరం మూడు క్యారెట్ల నుంచి నాలుగున్నర క్యారెట్లు, అంటే వారి హైట్ని బట్టి. ఉదాహరణకు అతను కానీ ఎవరైతే మీ జాతకంలో గురువు బాలేదు అనుకున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు గనక ఐదున్నర అడుగులు మించుంటే మూడున్నర క్యారెట్లు, ఐదు అడుగులు లోపుంటే గనక మూడు క్యారెట్ల ఉంగరము వెండిలో కానీ పంచలోహాల్లో కానీ పెట్టుకోవాలి, బంగారంలోనే పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అలాగే విశేషంగా ఎవరైనా సరే వ్యాపారస్తులు ఉంటే గనక వ్యాపార స్థలంలో ప్రతిరోజు కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీ చేయండి. చాలామంది వ్యాపారస్తులకు మనం ఎప్పుడు చెప్పేది ఏంటంటే శుక్రవారం నాడు చేయమంటాం కదా, అలా కాకుండా గురువారం నాడు ఇప్పుడు నేను చెప్పే రెమెడీ చేయండి. మామూలుగా మనకు బయట ధూప్ కప్స్ దొరుకుతాయి.
అవి తెచ్చి వెలిగించుకొని ఉత్తరం వైపు తిరిగి తెల్ల ఆవాలు ఉంటాయి కదా, తెల్ల ఆవాలు అలాగే సాంబ్రాణి రెండు కలుపుకోండి. కొంతమంది పొడి చేస్తారు, తెల్ల ఆవాలు పొడి చేసి ఈ యొక్క సాంబ్రాణిలో కలుపుతారు. అలా కూడా చేసుకోవచ్చు, కానీ తెల్ల ఆవాలు అలా వేయడమే చాలా మంచిది. అలా తీసుకొని ఇలా నుదురు దగ్గర పెట్టుకొని ఓం క్లీం కృష్ణాయ నమః. చాలామంది కృష్ణ అంటే కృష్ణుడి కృష్ణ పరమాత్మ పేరు కదా. కృష్ణ అన్నదానికి అర్థం ఏమిటి అని అంటే ఒక్క కృష్ణ పరమాత్మ అనే కాదు, కష్టములన్నీ కడతీర్చేవాడు, కష్టములన్నీ కడతీర్చేటువంటి సమయము అని అర్థం. కాబట్టి ఓం క్లీం కృష్ణాయ నమః అని ఆ యొక్క ఆవాలు అలాగే సాంబ్రాణి నుదురు దగ్గర పెట్టుకొని ఐదు సార్లు వేయాలి. ఇలా సాంబ్రాణి అది ఇలా పెట్టుకొని ఐదు సార్లు వేయాలి. ఇలా పదకొండు వారముల పాటు చేయాలి, పదకొండు గురువారాల పాటు చేయాలి. ఈ నెలంతా అయితే చేయండి, మీకు ప్రశాంతంగా ఉంది బాగుంది అనుకుంటే మంచిది. అయితే ఇలా మీరు ఎప్పుడైతే పెట్టుకొని వేస్తూ ఉన్నారో అదే సమయంలో వీలైతే మీ మనసున ఉన్న కోరిక, ఉదాహరణకు ఉద్యోగస్తులు చేస్తే ఉద్యోగస్తులు ఉద్యోగానికి సంబంధించిన కోరిక, అలాగే వ్యాపారస్తులు కనుక చేస్తే వ్యాపారానికి సంబంధించిన కోరికని కోరుకోవచ్చు. ముఖ్యంగా గుమ్మడికాయ కనుక ఒకవేళ కుళ్ళిపోవడం కానీ పండిపోవడం కానీ జరిగిందనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో చాలామంది చేసేటువంటి తప్పేంటంటే అదే ఉట్టిలో మళ్ళీ కొత్త గుమ్మడికాయ ఏ రోజు పడితే ఆ రోజు మంచి పసుపు రాసేయాలి, పెట్టేయాలి, ఇలా చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి. గుమ్మడికాయని వీలైనంత వరకు కూడా అమావాస్య నాడు ఒక ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉంచండి. అక్కడ నిద్రపోవాలి ఆ గుమ్మడికాయ, మీరు కాదు గుమ్మడికాయ నిద్రించాలి. అలా నిద్రించినటువంటి ఆ గుమ్మడికాయని మరుసటి రోజు అమావాస్య మరుసటి రోజు శుభ్రంగా పసుపు రాసి పదకొండు సార్లు కుంకుమ బొట్లు పెడుతూ కూష్మాండాయై నమః సకల నరఘోష నరపీడిత నివారికాయై నమః కూష్మాండాయై నమః. నేను చెప్పేది అలాగే చెప్పుకుంటూ ఓం నమో కూష్మాండాయై నమః నరఘోష నరపీడిత నివారికాయై నమః అనుకుంటూ ఒక్కొక్క బొట్టు పెట్టాలి. చాలామంది కుంకుమ తీసుకొని అన్నిటికీ పెడుతూ ఉంటారు, అలా చేయదు. ఒక్కొక్కసారి కుంకుమ తీసుకోవాలి, పెట్టాలి. ఇలా పదకొండు బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాతకి పాత ఉట్టి పారేయండి, ఎందుకంటే ఆ ఉట్టికి ఆల్రెడీ ఖరాబ్ అయిపోయిన గుమ్మడికాయ సంబంధితమైనటువంటి సొనంతా అంటుంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకుండా అదంతా కూడా శుభ్రంగా ఆ ఉట్టి పారేసి కొత్త ఉట్టిలో పెట్టి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఎటువంటి నరఘోష నరపీడితములు ఉన్నా సరే పోతాయి. ఇది ఒక మంచి రెమెడీ. ఆ తర్వాతకి ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా కోర్టు గొడవలు, అలాగే కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, సినీ రాజకీయ రంగాల వారు ఎవరైతే ఉన్నారో, అంటే భారీ పని, ఒక పెద్ద పని, ఒక మంచి ప్రాజెక్టు గురించి వెళ్తున్నారు అనుకోండి, ఏం చేయాలి అని అంటే అమ్మవారి గుడికి వెళ్ళి మనకు పండు గుమ్మడి పండు ఉంటుంది, ఆ గుమ్మడి పండు పైన కర్పూరం పెట్టి వీలైతే ఆ దేవాలయంలో అమ్మవారికి దిష్టి తిప్పి, కర్పూరం వెలిగించి దిష్టి తిప్పి దాన్ని ఈశాన్య భాగంలో కొట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. అంటే దేవాలయంలో దర్శనమైన తర్వాతకి దేవాలయం నుండి బయటికి వచ్చి ఆ దేవాలయం బయటే దిష్టి కుడివైపు మూడు సార్లు తిప్పాలి, ఎడంవైపు ఒకసారి తిప్పాలి. తిప్పి అమ్మా నా కోరిక తీరేటట్టు చూడు తల్లి, అన్ని దోషాలు పోవాలని చెప్పి ఆ గుమ్మడికాయని ఆ దేవాలయంలో ఈశాన్య భాగంలో కింద కొట్టేస్తే రెండు ముక్కలైపోవాలి, లేదా చేత్తో అలా కొట్టి ఆ రెండు ముక్కలు అయిపోయిన దాన్ని కుడిది ఎడమ ఎడమ కుడి పెట్టేసుకొని అలా పెట్టినటువంటి దాన్ని మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా కాళ్ళు కడిగేసుకొని మీరు వెళ్ళిపోండి. కాళ్ళు కడుక్కోండి, ఖచ్చితంగా కడుక్కొని వెళ్ళండి. ఇలా చేయడం వల్ల ఎవరైనా సరే కోర్టు పనులకు వెళ్తున్నటువంటి వాళ్ళు కానీ, విడాకుల కోసం ఇబ్బంది పడుతూ చాలామంది ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ, ఎవరైనా సరే అనవసరంగా మీ పైన వచ్చినటువంటి ఆ కేసు పోవాలంటే కూడా ఈ రెమెడీ పాటించడం చాలా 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 ఉత్తమం. ఇలా చేయడం వల్ల అన్ని వర్గాల వారికి, ఇప్పుడు నేను చెప్పిన సినీ రాజకీయ రంగాల వారికి, ఉద్యోగస్తులకి, అలాగే విద్యార్థులకి, గృహిణులకి అందరికీ సంబంధించిన విషయం. వివాహం కావట్లేదు అన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా ఎక్కడైనా స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం, మనకు హైదరాబాద్లో అయితే మా గురువుగారి దేవాలయమే ఉంది, భక్తాంజనేయ స్వామి దేవాలయం అని వంద సంవత్సరాల క్రితమే అక్కడ స్వామివారు ఎప్పుడు వెలిసారో తెలియదు, పిడుగుపడి ఒక కొండ ఇంకో కొండను ఢీకొంటే ఆయన వెలిశారు. కొత్తపేట భక్తాంజనేయ స్వామి దేవాలయం అని మీరు ఆన్లైన్లో కొడితే వస్తుంది. మళ్ళీ మాకు ఫోన్ చేసి అడిగే పని లేదు, మీరు ఆన్లైన్లో భక్తాంజనేయ స్వామి దేవాలయం కొత్తపేట మారుతి నగరం కొడితే వస్తుంది. ఆ దేవాలయంలో మంగళవారము శనివారము విరివిగా ముడుపులు కడుతూ ఉంటారు. వివాహం కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి ఒక రెండు వందలు రెండు వందల యాభై ఆయనకి ఇస్తే పూజ చేసి మీకు ఇస్తారు. అక్కడ ఎలా ప్రదక్షిణ చేయాలి, ఎలా మీరు ఆ ముడుపు కట్టాలి అనేది చెప్తారు. వెళ్ళేటప్పుడు కొబ్బరి బోండం, పైన పిలక ఉన్న కొబ్బరి బోండము, జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, పదకొండు నాణెములు, అవి రూపాయి బిళ్ళలు కానివ్వండి, రెండు రూపాయల బిళ్ళలు కానివ్వండి, పదకొండు నాణెములు కావాలి. అవి తీసుకొని ఆ దేవాలయానికి వెళ్ళండి. వివాహం కాని వారికి సంబంధితమైనటువంటి వివాహ దోషములన్నీ కూడా పోగొట్టేటువంటి దేవాలయం. మనం వీలైనంత వరకు అందరినీ కూడా, అన్ని వర్గాల వారిని కూడా టచ్ చేస్తున్నాం. ఒకవేళ ఎవరికైనా ఇంకా అంటే నా పరిస్థితి ఇదండి, వీళ్ళ గురించి మీరు చెప్పట్లేదు అనేటువంటిది ఏదైనా ఉంటే మీరు ఛానల్లో కింద కామెంట్ చేయొచ్చు, లేదా మా నెంబర్కి మెసేజ్ పెట్టండి. జాతకానికి సంబంధించిన విషయంలో కూడా గతంలోనే చెప్పాను, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉన్నటువంటి వారు ఎవరైనా సరే నాకు మీరు వాట్సాప్ చేయండి, డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే మేము స్వీకరిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో జాతకం తెలుసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. డీటెయిల్డ్గా మీరు ఈ జాతకానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవచ్చు. అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర మరియు రాబోయేటువంటి తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు.